శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ఎనభై నాలుగవ కీర్తన ఐదవ వచనం, నీవలన బలము నొందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆయన వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనాకారుడు ఎనభై నాలుగో కీర్తన ఐదో వచనంలో తెలియజేస్తున్నట్లుగా, నీవలన బలము నొందు మనుషులు ధన్యులు. బలహీనులకు దేవుడు బలమిచ్చే దేవుడై ఉన్నాడు. ఈ లోకంలో జీవన ప్రయాణంలో అనేక బలహీనతల్లో ఉన్నప్పుడు దేవుడు బలపరిచే దేవుడై ఉన్నాడు. బలమిచ్చే దేవుడు ఆయనే. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, మేలు చేసే దేవుడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ వాక్యంలో నీవు నేను గ్రహించవలసిన ఆత్మీయ పాఠం, అపవాదిని ఎదిరించడానికి ఈ లోకంలో బలవంతులుగా మనం సిద్ధపడి ఉండవలెను. తిమోతి పత్రికలో తెలియజేసినట్లుగా, నా ప్రియ కుమారుడా, క్రీస్తు యేసు కృపలో బలవంతుడు కమ్ము అని సెలవిచ్చిన మాట మనం చూస్తాం. మరి యేసయ్య తాను ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడిగా మారి మనల్ని బలపరచడానికి ఆ దేవుని యొక్క శక్తి మనందు ఉంచి క్రీస్తుకు సాక్షులుగా నివసించడానికి ఆయన బలహీనుడై, అనగా శిలువ శ్రమలను పొంది ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉంది. ఈ వాక్యం నుంచి సెలవిచ్చినట్లుగా అనునిత్యము మనము దేవుని బలాన్ని పొందుకొని ఆత్మీయ జీవితంలో ముందుకెళ్తూ దేవునికి మహిమ తెచ్చే కుమారులుగా కుమార్తెలుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. అన్న వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ మాతో ఉంచి ఆయన నీ నామానికి మహిమకరంగా సంఘంలో సమాజంలో నిలబెట్టి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించుకుని వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన యథాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.